ఒక లోతైన అడవిలో జింకల గుంపుకు చురుకైన నాయకుడు ఉండేవాడు. అతని పేరు వేగజింక. అతడు బలం కన్నా అప్రమత్తత, ఐక్యతనే ఎక్కువగా నమ్మేవాడు. ఒక సాయంత్రం ఆకాశం చీకటి పడుతుండగా దూరం నుంచి తోడేలు గుంపు అరుపులు వినిపించాయి. జింకలన్నీ భయంతో అల్లాడిపోయాయి. అప్పుడు వేగజింక వెంటనే గుంపును రెండు భాగాలుగా విభజించాడు. పిల్ల జింకలు, బలహీనమైనవి ముందుగా అడవిలోని సన్నని దారుల వైపు పంపించాడు. మిగతావన్నీ కలిసి పెద్ద వలయంగా నిలబడి తోడేళ్ల దృష్టిని తమపైకి మళ్లించాయి. వేగజింక తన వేగం, తెలివిని ఉపయోగించి తోడేళ్లను ఒకవైపు లాక్కెళ్లాడు. కొంతసేపటి తర్వాత తోడేళ్లు అలసిపోయాయి. జింకల గుంపు సురక్షితంగా అడవిలోకి చేరింది. ఆ రోజు అందరికీ తెలిసిన పాఠం ఒక్కటే: వేగం మాత్రమే కాదు, సరైన నిర్ణయం, సమయపాలన కూడా ప్రాణాలను కాపాడతాయి.